ఆయన చెయ్య గొడుగుకి పెట్టిన కర్ర, ఆ పైన ఉన్నదే చాందిని, దాని మించి పడుతున్న వర్షధారలు ముత్యాల సరాలు. ఏడు రాత్రులు ఏడు పగళ్ళు ఆ గొడుగు కిందున్న వాళ్ళని తన చూపుల చేత పోషించాడు. పోషించి ఆవుల్ని దూడల్ని కూడా తన పక్కన పెట్టుకున్నాడు. పెట్టుకుని నమ్మకుండా బయటికి వెళ్ళిపోయారు కొంతమంది. చిన్నపిల్లవాడు చెయ్యి వదిలేశాడంటే పచ్చడైపోతాం, బయట ఉంటే వడగళ్ళ వానకి కాళ్ళు చేతులు విరుగుతాయని ఆయనే బతిమాలుకున్నాడు. ఈ కొండ పడదు రండిరా లోపలకని. బాలుండీతడు కొండదొడ్డది మహాభారంబు సైరింపగా దాలండోజిని దీని కింద నిలువంచింతింపగా బోలది శైలంబోనిధి జంతు సంయుత ధరాచక్రంబు పైబడ్డ నాకేలల్లాడదు బంధులార వినుడీ క్రిందన్ ప్రమోదంబునన్. బంధులారా అని పిలిచాడు నమ్మని వాళ్ళని. రెండర్రా ఈ కొండ కిందకి ఎందుకర్రా దెబ్బలు తింటారు, ఈ సమస్త బ్రహ్మాండములు పడిపోయిన ఈ కొండ కదలదు, నన్ను నమ్మండి, లోపలికి రెండన్నాడు. ఏడు రాత్రులు ఏడు పగళ్ళు కొండ పట్టుకుంటే అప్పుడు ఇంద్రుడికి బుద్ధొచ్చి మహానుభావుడురా పరబ్రహ్మతత్వం రాయినా అని ఆయన గబగబా సురభిక్షీరములందిలింపజననీ సన్మౌని సంఘంబుతో సురనాథుండభిషిక్తు చేసి పలికెన్ సొంపార గోవిందుండంచు రణక్రంత విపక్షుతోజిత తలాక్షుం సాధు సంరక్షణం. తల్లిన అదితిని తీసుకుని ఆకాశగంగా జలాల్ని బంగారు పాత్రల్లో పట్టుకుని దిగ్గస్తి భిక్కనక కుంభముఖావసృష్ట సర్వాహిని విమలచారు జలప్లుతాంగీమని శంకరాచార్యులు వారు అన్నట్టు ఆ దిగ్గజములు ఆ కనక కుంభములతో పట్టుకుని వెళ్ళి అక్కడే కూర్చున్నటువంటి చిన్ని కృష్ణుడి మీద ఆ నీళ్లు పోస్తుంటే నోరున్న వాళ్ళు ఎవరైనా నన్ను రక్షించమని అడుగుతారు, నా జాతికి చెందిన ఆవులు దూడలు నోరెత్తి రక్షించమని అడగలేక అంబారావం చేస్తుంటే గోవులకు రక్షించావు కనుక govinda అన్న నామంతో ఆ రోజున కామధేను వచ్చి తన పాలిస్తే ఇంద్రుడు అభిషేకం చేశాడు. govinda అని పిలిచాడు. గోవింద పట్టాభిషేకం. ఏడు రాత్రులు ఏడు పగళ్ళు కష్టపడితే వచ్చింది ఆ గోవిందనామం. అందుకే గోవిందేతి సదా స్నానం. ఆ గోవిందనామం చెప్పుకుంటే చాలు స్నానం చేసినట్టే. గోవిందనామం చెప్పుకుంటూ భోజనం చెయ్యాలి. నిశ్శబ్దంగా ఉండాలి భోజనం చేసేటప్పుడు. అదే పనిగా మాట్లాడకూడదు. యథార్థానికి ప్రారంధం ఏంటంటే ఇంటి పట్టునైతే నడుస్తుంది, ఇంటి పట్టునైతే మాట్లాడకుండా చేయొచ్చు, బయటికి వస్తే పోతుంది, కుదరదు. ఎంతమందికి చెప్పుకుంటాం అన్నం తినేటప్పుడు మాట్లాడినాను, అప్పుడే మాట్లాడతారు. తీసుకొచ్చి మా మేనమామ గారి మూడో అబ్బాయి అంటారు, ఎందుకు అప్పుడు అది? కాబట్టి భోజనం చేసేటప్పుడు నిశ్శబ్దంగా చెయ్యాలి, ఒక్క గోవిందనామం పలుకుతూ చెయ్యాలి. అలా భోజనం చేస్తే యజ్ఞం చేసిన వాడితో సమానం. ఆ ఇల్లు పునీతమవుతుంది, ఆ ఇంట చేసిన సంకల్పాలు నెరవేరుతాయి. ఇక నిద్రపోవడం. ఇక మిగిలినది ధర్మార్థ సమన్వయం. పగటిపూట అర్ధ సముపార్జన చెయ్యమని చెప్పాడు పరమేశ్వరుడు. ఎప్పుడూ ఆయన్ని భజన చేస్తూ కూర్చుంటే డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, అన్నం ఎక్కడ పుడుతుంది? అర్ధ సముపార్జన చెయ్యవద్దు అని భగవంతుడు చెప్పలేదు. అర్ధము సంపాదించు, డబ్బు సంపాదించు అని చెప్పాడు. పైగా డబ్బు సంపాదించకపోతే ఎంత దోషమో కూడా చెప్పారు. మాతా నిందతి నాభినందతి పితా భ్రాతా న సంభాషతే భృత్య కుప్యతి నానుగచ్చతి సుతా కాంతాపి నాలింగతే అర్ధ ప్రార్థన శంకయా నకురుతే సల్లాపమాత్రం సుహృత్ తస్మాత్ నైతికమర్ధమార్జన శృణు సఖే విత్తేన సర్వే వశాః. డబ్బు సంపాదించకపోతే కొడుకు అమ్మ కూడా మెచ్చుకోదు. మాతా నిందతి, అమ్మ తిడుతుంది. నాభినందతి పిత, తండ్రి భుజం మీద చెయ్యేసి అబ్బా చాలా సంతోషం రా అనడం. నాభినందతి పిత భ్రాతాన సంభాషతే, అన్నదమ్ములు మాట్లాడరు, ఐదు పైసలు సంపాదన లేదు, మాతో గడ్డబెరుగు తింటాడంటారు. భ్రాతాన సంభాషతే భృత్య కుప్యతి, సేవకులు సేవ చెయ్యరు, పైసా ఇచ్చేది లేదు కానీ మీ అన్నయ్య గారి జీతం ఇస్తే ఉన్నాను, నువ్వు పెద్ద పనులు చెప్తావు లేవయా అంటారు. భృత్య కుప్యతి నానుగచ్చతి సుతా, తండ్రి ఇంటికి వచ్చేటప్పటికి కొడుకు చెంబుతో నీళ్లు పట్టుకుని రావాలి, నాన్నగారు కాళ్ళు కడుక్కోండి అని. కొడుకు రాడు, ఐదు పైసలు ఇవ్వడు, చదువు చెప్పించాడు, ఏం నాన్న అంటాడు. కాంతాపినాలింగతే, భార్య కూడా ప్రియమార కౌగలించుకోదు. కాంతాపినాలింగతే అర్ధ ప్రార్థన శంకయాన కురుతే సల్లాపమాత్రం సుహృత్. ఆయన చాలా మంచివాడు స్నేహితుడు మా రామకృష్ణారావు, కానీ చూస్తే పలకరించడు, భయం. ఎందుకని ఎన్ని మాటలు ఇస్తాడు డబ్బు, కనపడినప్పుడల్లా డబ్బు అడిగితే. అందుకని అర్ధ ప్రార్థన శంకయా నకురుతే సల్లాపమాత్రం సుహృత్. సుహృత్ చాలా మంచి స్నేహితుడు ఆయన, కానీ ఏమో అండో ఇలా చెయ్యెత్తి అండో, ఎందుకంటే బాబాయ్ డబ్బు అడుగుతాడని పక్క సందులో వెళ్ళిపోతాడు. కాబట్టి తస్మాత్ నైతికమర్థమార్జన శృణు సఖే, ఓ సఖే, ఓ స్నేహితుడా, డబ్బు సంపాదించు. ఎలా సంపాదిస్తావో తెలుసా? నైతికమర్థమార్జన, ధర్మం విడిచిపెట్టకుండా సంపాదించు. ధర్మాన్ని వదిలిపెట్టకుండా సంపాదించింది ఎంతైనా సరే విత్తేన సర్వే వశాహ, దానివల్ల నీకు సమస్తము వశమవుతుంది. అందుకే విత్తంచమే అని రుద్రాధ్యాయంలో ఒక నామం. అందుకే ఇవన్నీ కూడా వేదం సమన్వయం చేసింది రుద్రాధ్యాయంలో. పరమశివుడికి అభిషేకం చేసేటప్పుడు ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా మళ్ళీ సూక్తాల్లో వస్తాయి. నేను ఊర్చమే సునృతాచమే పయశ్చమే రసశ్చమే అంటారు. ఊర్చమే అంటే అన్నం, అన్నం పెట్టడం ప్రాణధారకం. ఆ అన్నం పెట్టాలి, ఆ అన్నం పెట్టకుండా అభిషేకం చేయడం కాదు. అన్నం పెట్టు, అన్నం పెట్టగలిగిన శక్తి, ఒకడిని పోషించగలిగిన శక్తి, ఒకడి ప్రాణములు నిలబెట్టే శక్తి నాకు అని అడుగుతారు.
కృష్ణ పత్యంచమే కృష్ణ పత్యంచమే అని రెండు మాటలు తిరుగుతుంది. అకృష్ణ పత్యంచమే అని చదవాలి. అప్పుడు ఇలా గుర్తేస్తారు. చదివేసేటప్పుడు అలా చదివిన అంటే ప్రయత్నపూర్వక వ్యవసాయం చేత పండేటటువంటి పంటలు పండేటట్టు చెయ్యి. ప్రయత్నపూర్వక వ్యవసాయం చేయకపోయినా అడవిలో కాయలు దుంపలు కూడా దొరికేటట్టు చెయ్యి. ఎందుకో తెలుసా? అన్నీ విడిచిపెట్టి తపస్సు చేస్తున్న యోగులు వానప్రస్థులు ఉన్నారు, వాళ్ళకి అన్నం దొరకాలి. అందుకని మేం వ్యవసాయం చేయకపోయినా అక్కడ దొరకాలి. అకృష్ణ పత్యంచమే, మేం వ్యవసాయం చేస్తే ఇక్కడ పండాలి ఐశ్వర్యం కోసం. అలా చెయ్యుసునా అని అడుగుతారు అభిషేకం చేస్తూ. అందుకని ఐశ్వర్యకారకం అభిషేకం. కాబట్టి అటువంటి స్థితిలో మనుష్యుడు తప్పకుండా భోజనం చేసేటప్పుడు గోవిందేతి సదా స్నానం, ఆ గోవిందనామం చెప్పుకుంటూ చేయడం. పగటిపూట అర్ధ సముపార్జన చేసేటప్పుడు ధర్మం వ్యతిరిక్తం కాకుండా అర్థము కామము ధర్మంతో ముడిపడిపోవాలి. ముడిపడిపోయి ధర్మబద్ధమైన అర్థము ధర్మబద్ధమైన కామము. నేను ఈ కోరిక తీర్చుకోవచ్చా? ఒక్కటే, ధర్మం అంగీకరిస్తుందా? అంగీకరిస్తుంది, తీర్చేసుకో. నేను ఇలా డబ్బు సంపాదించచ్చా? ధర్మం అంగీకరిస్తుందా? తీసుకో. నేను ఇలా డబ్బు ఖర్చు పెట్టచ్చా? ధర్మం అంగీకరిస్తుందా? ఖర్చు పెట్టే. నేను ఇలా సుఖపడచ్చా? ధర్మం అంగీకరిస్తుందా? అంగీకరించదు, చెయ్యకు. నువ్వు చేసేది ధర్మచట్రంలోకి ఇమిడితే చెయ్యి, ఇమడకపోతే చెయ్యకు. ధర్మచట్రంలో ఇమడకపోయినా చెయ్యాలనిపిస్తే పరమేశ్వరుడికి చెప్పు, అదే శరణాగతి. అయ్యా చెయ్యకూడనివి చెయ్యాలనిపిస్తోంది, తట్టుకోలేకపోతున్నాను. రోషీరోజదు కామినీ జనుల తారుణ్యోరు సౌఖ్యంబులం బాసీబాయదు పుత్ర మిత్ర సంపద్భ్రాంతి వంచాలతల్ కోశీకోయదు రామనంబకట నీకున్ ప్రీతిగా సత్క్రియలు చేసి చేయదు దీని త్రుళ్ళనచవే శ్రీకాళహస్తీశ్వర అన్నాడు ధూర్జటి. శరణాగతి బలహీనత పరమేశ్వరుడి దగ్గర చెప్పుకోవడమే శరణాగతి. కాబట్టి శరణాగతి చేసి ఈశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందు.